ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండలం తాటియాకులగూడానికి చెందిన వైఎస్ఆర్సీపీ దళిత నాయకుడు గంధం బోసు ఇటీవల హత్యకు గురైన ఘటన జీలుగుమిల్లి మండలంలో కలకలం రేపుతుంది. ఈ క్రమంలో శనివారం పోలవరం మాజీ ఎమ్మెల్యే తెల్లం బాలరాజు బోసు కుటుంబ సభ్యులను కలిసి ఓదార్చారు. పార్టీ అన్ని విధాలా ఆదుకుంటుందని ఆయన భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సమగ్ర విచారణ చేసి హత్యకు పాల్పడిన నిందితులను కఠినంగా శిక్షించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ చందా ప్రసాద్, పార్టీ సీనియర్ నాయకులు బోదా శ్రీనివాసరెడ్డి, అల్లూరి రత్నాజీ, బి ప్రేమ్ కుమార్, ఎంపీటీసీ సున్నం సురేష్, కామయ్యపాలెం సర్పంచ్ బోడిగ భోగేశ్వరరావు, తగరం రాంబాబు, చిట్టిబొమ్మల శ్రీనివాస్, మామిళ్ళ కనకరాజు, నెరుసు నరేంద్ర, కొప్పుల సత్యనారాయణ, గంగుల రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఆ రోజు పది పదిన్నర వరకు రాంబాబు
కలిసే ఉన్నామండి.
నైటా? ఇక్కడ ఎంత టైం కూర్చుంటారు? ఇక్కడ ఇంటికి ఎన్ని ఎంత టైం కూర్చుంటారు?
సరే గారు మళ్ళీ చేస్తాం.
ఏ రెండు గంటలండి, మూడు గంటలు లేకపోతే అంత చేతులు అప్పటికే లాగేసిందండి. పెద్ద ఊపిరి ఎడపోయింది.
ఇలా పడుకున్నారు.
లేచి పడ్డాడు.
నీ మీద పడ్డాడా?
లేచే ప్రయత్నం చేశాను.
అప్పటికి ఎప్పుడు
లేచాడు కానీ కంట్రోల్ అప్పటికే బ్లడ్ పోయింది చాలా.
అంతకుముందు ఒక అరగంట ముందు చూసినా బ్లడ్ పడ్డాడు. ప్రాణం ఉంది.
రావట్లేదు అక్కడ. ఇదే ఇంకా
మళ్ళీ పైకి.
నువ్వు ఎక్కడ చదువుతున్నావమ్మా? నువ్వు మన జీలుగుమిల్లి. ఇప్పుడు చూసావా? స్కూల్ దగ్గరికి వచ్చాను చూసావా?
మండలం తాటాకిలగూడెం పంచాయతీ వైసీపీ నాయకుడు మరి గంధం బోసు మరి హత్యకి గురవడం చాలా అమానుషం, దురదృష్టకరం, విచారకరం తెలియజేస్తూ, ఈ ఏజెన్సీ ప్రాంతంలో ఇలాంటి సంఘటనలు మరి గతంలో ఇప్పుడు కూడా జరగలేదు. ఈ ఏజెన్సీ ప్రాంతం అంటే చాలా ప్రశాంతతకి నిలయం లాంటిది. ఇలాంటి హత్యలు కూడా మరి గతంలో ఇప్పుడు కూడా జరగలేదు. బోసు మరి పార్టీ కోసం ఎంతో కృషి చేశాడు. వైఎస్ఆర్ పార్టీకి చురుకైన కార్యకర్త. మరి దురదృష్టకరం ఈ విధంగా హత్య కాపాడడం అనేది మరి చాలా అనుమానాలకి మరి.